Welcome to SN Channel. నాలుగు పథకాలకు మొత్తం లబ్ధిదారుల సంఖ్య 86 లక్షలకు మంది. నేడు ప్రారంభించనున్న రాష్ట్ర ప్రభుత్వం. రైతు భరోసా 70 లక్షల మందికి ప్రయోజనం. ఆత్మీయ భరోసాతో 7 లక్షల మందికి, కొత్త రేషన్ కార్డు 5 లక్షల మందికి పైగా, 4,20,000 మందికి ఇందిరమ్మ ఇండ్లు. నేడు కోసిగిలో పథకాలను ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాలు ఆదివారం నుంచే కార్యరూపం దాల్చనున్నాయి. రిపబ్లిక్ డే సందర్భంగా ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి నాలుగు పథకాలకు శ్రీకారం చుట్టి ఆ తర్వాత అన్ని గ్రామాల్లో అమలు చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్కీమ్లకు దాదాపు 86 లక్షల మంది ప్రయోజనం పొందుతుంది. అర్హులైన లబ్ధిదారులు అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాల కోసం వచ్చిన దరఖాస్తులను క్షుణ్ణంగా తనిఖీ చేసి మార్చి చివరి నాటికి లబ్ధిదారులను ఎంపిక చేస్తామన్నారు. మెజారిటీ కుటుంబాలకు ప్రయోజనం. ఈ నాలుగు స్కీముల అమలుతో ప్రతి గ్రామంలోని మెజారిటీ కుటుంబాలు ప్రయోజనం పొందుతున్నాయని, ప్రతి ఫ్యామిలీ ఏదో ఒక పథకం ద్వారా లబ్ధి పొందుతుందని అధికారులు అభిప్రాయపడుతున్నారు. రైతు భరోసా పథకం ద్వారా గ్రామంలోని రైతులకు ప్రయోజనం పొందడంతో పాటు రైతు కూలీలకు సైతం ప్రభుత్వం మొదటిసారి ఆర్థిక సాయం అందబోతుందని, ఇప్పటివరకు రేషన్ కార్డు లేని కుటుంబాలకు ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డు మంజూరు చేస్తుందని, అలాగే సొంత జాగా ఉండి ఇల్లు నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తుందని తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.